Welcome to Star nine News.
తెలంగాణలో కాంగ్రెస్ గేట్లు తెరుచుకున్నాయని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించినప్పటి నుంచి ఉమ్మడి మెదక్ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలోకి దండయాత్ర మొదలైంది. ఇప్పటికే ఝరాసంగం, కోహిర్, మొగడంపల్లి, న్యాల్కల్ మండలాల నుండి బీఆర్ఎస్ పార్టీ నుండి చాలా మంది స్థానిక ప్రజాప్రతినిధులు, కీలక నాయకులు కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. తాజాగా గత ఎన్నికల్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి మాణిక్రావు విజయానికి కీలక పాత్ర పోషించిన మైనార్టీ నేత, మాజీ మంత్రి ఫరీదుద్దీన్ తనయుడు, మాజీ corporation chairman Mohammed Tanveer C M Revanth Reddy సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. వీరికి సీఎం రేవంత్ రెడ్డి పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజ నరసింహ, జహీరాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి సురేష్ సేట్కర్, జహీరాబాద్ అసెంబ్లీ ఇన్ఛార్జ్ చంద్రశేఖర్, గిరిధర్ రెడ్డి, ఉజ్వల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.